Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నమస్కారం వేణుగోపాలకృష్ణ గారు.
నమస్తే అండి.
ముందుగా మీ వృత్తి గురించి మాట్లాడుకుందాం. మీరు వైద్యులుగా నిర్మల్లో ఎంతకాలంగా పనిచేస్తున్నారు? మీ ప్రత్యేకతలు ఏమిటి?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వేణుగోపాల్ కృష్ణ. నేను ప్రస్తుతం నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మొన్నటి వరకు ఆర్ఎంఓగా ఉండి ప్రస్తుతం నిజామాబాద్ వైద్య కళాశాలలో ఎండి బయోకెమిస్ట్రీ జాయిన్ అయ్యాను ఇన్ సర్వీస్లో. అయితే నేను 2002 సంవత్సరం నుంచి వైద్య విధాన పరిషత్లో పనిచేస్తున్నాను, Adilabad, ఉమ్మడి Adilabad జిల్లా ఉన్నప్పుడు. తర్వాత 2001లో యాక్చువల్గా నేను పిహెచ్సి లక్ష్మణ్ చాందాలో ఒక సంవత్సరం మెడికల్ ఆఫీసర్గా పనిచేసిన తర్వాత వైద్య విధాన పరిషత్కి రావడం జరిగింది. అక్కడ ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక కాంట్రాక్ట్ వైద్యునిగా పనిచేసిన తర్వాత నేను నా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం, అంటే ఎంబీబీఎస్ తర్వాత పీజీ కోసం హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ 2 డిప్లొమాలు, తర్వాత డిఎన్బి ఫ్యామిలీ మెడిసిన్లో పీజీ కంప్లీట్ చేసిన తర్వాత నాకు 2008లో రెగ్యులర్ జాబ్ వచ్చింది నవంబర్లో. అప్పుడు నేను ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలోనే రెగ్యులర్ వైద్యునిగా జాయిన్ అయ్యాను. అప్పుడు పీడియాట్రిషియన్గా డిఎంసిహెచ్ డిప్లొమాతో నాకు పీడియాట్రిషియన్గా ఇచ్చారు. తర్వాత 2010లో నేను ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి సూపరింటెండెంట్ అయ్యాను. 2011లో నాకు అడిషనల్ ఇన్ఛార్జ్గా ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రి కూడా సూపరింటెండెంట్ అయ్యాను. తర్వాత అదే క్రమంలో ఉమ్మడి Adilabad జిల్లాలో డిసిహెచ్ఎస్గా, ఇన్ఛార్జ్ డిసిహెచ్ఎస్గా కూడా పనిచేశాను. తర్వాత telangana రాష్ట్రం తర్వాత జిల్లాలు మారినాక 4 జిల్లాల నోడల్ ఆఫీసర్గా కూడా పనిచేశాను నేను. 2018లో నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. అప్పుడు నేను ఇక్కడ ఆర్ఎంఓగా జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నా వైద్య సేవలు అందిస్తున్నాను. నేను ఇప్పటివరకు ఎక్కడ ప్రైవేట్ రంగంలో పని చేయకుండా కేవలం ప్రభుత్వ ఆసుపత్రికే పరిపూర్ణంగా పరిమితమై పనిచేస్తున్నాను.
పరిమితం. అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యుడి నుంచి ప్రాంతీయ వైద్య అధికారి ఆర్ఎంఓ వరకు మీరు ప్రభుత్వ రంగంలోనే వివిధ హోదాల్లో పనిచేస్తూ వచ్చిండ్రు. బాధ్యత రీత్యా ఉమ్మడి Adilabad జిల్లాలో కూడా కొంత బాధ్యతల్ని నెరవేర్చారు కదా. మీ దృష్టిలో ఎక్కువ ఏ రకమైన ఆరోగ్య సమస్యలు మీరు గుర్తించిండ్రు? వాటికి ఎట్లా పరిష్కారం? కేవలం మందులతోనే కాకుండా సాధారణ పద్ధతుల్లో వాటికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా? మీ అనుభవపూర్వకంగా చెప్పండి.
మంచి ప్రశ్న అండి. ముఖ్యంగా ఉట్నూరు పరిసర ప్రాంతాల్లో, అది గిరిజన ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతాల్లో నేను ఎక్కువ చాలా ఇష్టంగా చాలా ప్రేమతో అక్కడ పనిచేశాను. నాకు నా అనాలిసిస్, నా అంచనాల ప్రకారంగా అక్కడ ఎక్కువ రక్తహీనత ఉండేది. తర్వాత ముఖ్యంగా అవగాహన లోపం, అంటే ఆరోగ్య విషయంలోనే కాకుండా పరిసరాల విషయాల్లో, తర్వాత శుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, వీటన్నిటిలో కొంత లోపం అనిపించేది. మేబీ అది అవగాహన లేకపోవడం. కానీ చెప్తే చాలా బాగా వినేవాళ్ళు. అప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడున్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు అందరి సపోర్ట్ తోటి మేము ఉట్నూరు ప్రాంతంలో ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో SNCU అంటే నవజాత శిశు కేంద్రాన్ని, అట్లాగే న్యూట్రిషనల్ రీహాబిలిటేషన్ సెంటర్, చిన్నపిల్లల్లో రక్తహీనత కాకుండా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, న్యూట్రిషన్కి సంబంధించిన ఎన్నో వాటన్నిటినీ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఒక రీహాబిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాల నుంచి. అది చాలా నాకు సంతోషాన్ని కలిగించింది. ఆ పనిలో మేము ఎక్కువ అంబులెన్స్ వేసుకుని ఊళ్ళలోకి వెళ్ళేవాళ్ళం. అంటే అక్కడున్న ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎన్నో క్యాంప్స్ కండక్ట్ చేసేవాళ్ళం. ఆ క్యాంప్స్లలో మాకు చాలా మంచి సహకారం అందించారు మా సిబ్బంది, అక్కడున్న సిబ్బంది. ఎందుకంటే వాళ్ళకి భాష కొంచెం ఇబ్బంది అయ్యేది. కొలాం, గోండ్ ఆదివాసీ భాషని కూడా మన లంబాడి భాషతో పాటు చాలామంది మా సిబ్బంది మాట్లాడి కొందరు ప్రజాప్రతినిధులు కూడా చాలా సహాయం చేశారు. ఆ రకంగా ప్రజల్లోకి వెళ్ళాం మేము. ప్రజల్లో చాలా మంచి మంచి అవగాహన కలిగించడానికి మాకు అవకాశం వచ్చింది. వాళ్ళు అవకాశం ఇచ్చారని చెప్పాలి. అది నా అదృష్టం. నాకు తోడుగా మా శ్రీమతి డాక్టర్ నీలిమ కూడా, తర్వాత అక్కడున్న డాక్టర్స్, వేరే సిబ్బంది చాలామంది మాకు బాగా మంచి సహకారం అందించి మేము దాన్ని ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఉట్నూర్ పిఓ గారు చాలా వాళ్ళు ఎంతో ఇన్వాల్వ్ అయ్యి పిఓ గారు ప్రతిసారి మమ్మల్ని మీటింగ్స్కి పిలిచి అసలు ఏం జరుగుతోంది, ఎట్లా జరుగుతోంది, వాళ్ళకి ఆ పిల్లల్ని మనం రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంచుకున్నప్పుడు వాళ్ళకి దినసరి వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది ఉట్నూరు పిఓ గారి ఆధ్వర్యంలో, అంటే తల్లిదండ్రులకి, ముఖ్యంగా తల్లికి. అట్లా చాలా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించాం. మీరు ఎగ్జాక్ట్ అడిగిన ప్రశ్నకి ఏంటంటే రక్తహీనత కానీ, అవగాహన, ఈ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఇవి చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు మంచి ఆహారం, పోషకాహారం మంచి తీసుకుని మంచి ఇమ్యూనిటీ పవర్ చాలా మంచిగా అనిపించేది. అయితే ఈ పరిసరాల పరిశుభ్రత వలన ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ ఈ వ్యాధులు, తర్వాత రెగ్యులర్గా వచ్చే సీజనల్ వ్యాధులు, ఇన్ఫెక్షన్స్, వీటన్నిటినీ అరికట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళలో ఆ చైతన్యాన్ని తీసుకురావాల్సిన అవసరము, బాధ్యత అధికారుల మీద ఎంతైనా ఉంది. ముందు ఉండింది, ఇప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ చైతన్యం వస్తుంది, చాలా మార్పులు జరిగాయి. ఇప్పుడు ప్రజల్లో చాలా మంచి అవగాహన వచ్చింది. అక్కడున్న వైద్యాధికారులు, విద్యాధికారులు, ఎందరెందరో ప్రజాప్రతినిధులు, ప్రతి ఒక్కరి పాత్రతో ఇవాళ చాలా మంచి సేవలు అందుతున్నాయి.
ఏజెన్సీ ప్రాంతంలో భాష లాంటి ప్రతిబంధకాల్ని కూడా మీ సిబ్బంది సహకారంతో మీరు అధిగమించి అక్కడున్న గిరిజనుల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. అదే సమయంలో మీరు మైదాన ప్రాంతంలో కూడా వివిధ హోదాల్లో పనిచేసిండ్రు. ఇక్కడి అవగాహన ఎట్లా ఉంది? ఇక్కడి ప్రజల పరిస్థితి ఎట్లా ఉన్నది? ఇక్కడ సమస్యలు అంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఈ ప్రాంతంలో ఏ రకంగా ఉండే?
ఇప్పుడు మీరు అన్నట్టుగా మైదాన ప్రాంతంలో ఏంటంటే ఇన్ఫెక్షన్స్ కాకుండా వాళ్ళల్లో ముఖ్యంగా ఈ వ్యాధులు అంటే లైక్ డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఆ తర్వాత కొన్ని సైకలాజికల్ డిజార్డర్స్ ఇవన్నీ ఎక్కువ ఉండేవి, కనబడేవి. కారణం ఏంటంటే ప్రజల్లో రకరకాల అంటే వాళ్ళ మార్పులు వచ్చినాయి భోజనంలో కానీ, ముందు ఉన్నట్టుగా ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా వరకు తగ్గడం వలన ఇంకొన్ని హెరిడిటరీ డిజార్డర్స్ కానీ వీటన్నిటితోటి ఇట్లాంటి వ్యాధులు అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవి, పారాలిసిస్ ఇవి ఎక్కువ కనబడేవి ఈ ప్రాంతంలో. ఈ వ్యాధులు అటువైపు తక్కువ, గిరిజన ప్రాంతాలు అవి తక్కువ. గిరిజన ప్రాంతాల్లో ఏంటంటే వాళ్ళకి కొంచెం అవగాహన లేక పరిసరాల వీటి వలన ఇన్ఫెక్షన్స్ ఉండేవి, కానీ ఇన్ఫెక్షన్స్ చాలా ఈజీగా తగ్గేవి కూడా. కానీ ఇటువైపు వచ్చిన తర్వాత మనకి ఈ వ్యాధులకి ఓన్లీ అవేర్నెస్, తర్వాత ట్రీట్మెంట్ అనే ఎలాగ ఉంటుంది. కానీ ప్రజల్లో తెలుసుకోవాల్సిన ఇటువైపు ప్రాంతంలో అంటే బాగా వెల్ ఎస్టాబ్లిష్డ్ ప్రాంతాల్లో ప్రజల్లో అవగాహన ఏ రకంగా రావాలి అంటే డెఫినెట్గా వాళ్ళకి కుటుంబ విలువలు, మనుషుల మధ్య విలువలు, మానవ సంబంధాలు వీటన్నిటిని అనలైజ్ చేసుకుని ఈ డిప్రెషన్ టెండెన్సీస్ ముఖ్యంగా చాలా వరకు డిప్రెషన్ కానీ సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వీటిని మనం అధిగమించి వాళ్ళలో ఆ చైతన్యం తీసుకొచ్చేలాగా అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇటువైపు ప్రాంతాల్లో డ్రగ్స్ కూడా, not only drugs, alcohol అంటే మద్యం సేవించడము, మద్యానికి సంబంధించి ఈ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఈ మద్యం సేవించి కొంతమంది స్టూడెంట్సే కానీ చిన్నవాళ్ళు కానీ వాళ్ళంతా ఈ డ్రగ్స్కి కూడా అలవాటయ్యి డ్రగ్స్ అవైలబుల్ అవ్వడమే మొదటి తప్పు. అవైలబుల్ అయిన తర్వాత వాటిని ఈ పిల్లల వరకు వెళ్ళడం, వీటన్నిటి మీద కొంచెం అవగాహన, వీటి మీద అధికారులు అందరి ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఉంటుంది. వాటిని మనం అధిగమించాలని నా ఒక ఆలోచన, అభిప్రాయం.
అయితే ఇప్పుడు ఇంకోటి మీ వృత్తికి సంబంధించి సాధారణంగా వైద్యుడు పేషెంట్ ఇద్దరి మధ్యలో ఏ రకమైన సంబంధం ఉండాలి? రోగి సంతృప్తి చెందాలంటే ఒక డాక్టర్ ఎట్లా ఉండాలి?
ఆ రోగిని రోగిలాగా చూడకుండా మన తోటి మనిషిగా, ముఖ్యంగా ప్రతిదీ మానవీయ కోణంలో చూస్తే అసలు సమస్యలే ఉండవండి. రోగిని అదేదో అంటరాని వాళ్ళుగా, రోగులుగా, వాళ్ళకి ఏదో ఇదిగా ఉన్నట్టుగా కాకుండా వాళ్ళని మన తోటి మన అన్నదమ్ములు, మన అక్కా చెల్లెళ్ళు, మన కుటుంబ సభ్యుల్లాగా భావించి ప్రేమతో మాట్లాడితే ఖచ్చితంగా అసలు ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి గొడవలు ఉండవు అనేది నా అభిప్రాయం. సో మనిషిని ఫస్ట్ మనిషిగా ప్రేమించాలి. దానికి కులాలు, మతాలు ఇవేవి, ప్రాంతాలు ఇవేవి ఆటంకాలుగా ఉండకూడదు, అడ్డంకులు కాకూడదు. సో రోగి అనే బదులు మన తోటి మన అన్న, మన తమ్ముడు, మన బంధువు అన్నట్టుగా మనం మాట్లాడితే ఖచ్చితంగా చాలా బాగుంటుందనేది నా అభిప్రాయం.
అంటే రోగుల వ్యాధులు నయం కావాలంటే మందులు కాదు, మనసు పెడితే వాటంతట అవే తగ్గిపోతాయి అనేది మీ అనుభవపూర్వకంగా చెప్తున్న అభిప్రాయం, అంతేనా?
అంటే అతనే కాదు, మందులు చాలా అవసరమే. మందులతో పాటు మనిషి మాట, మనిషి తను బిహేవ్ చేసే విధానం, వాళ్ళతో మనం పంచుకునే ప్రేమ అడిషనల్ బెనిఫిట్ ఇస్తుంది. అంటే మనం ఇచ్చే మందులే కాకుండా ఈ మాటలలో చాలా వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది, మనోధైర్యాన్ని ఇస్తుంది. ఎంతసేపు చిరాకు పడ్డం, చీదరించుకోవడంలో ఏదో మందులు పనిచేస్తూ ఉంటాయి. మందులు పనిచేయవనే మాట కాకుండా అది అడిషనల్గా అంటే ఒక ఉత్సాహాన్ని ఇచ్చి ప్రజల్లో చాలా ఆనందకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మందులతో పాటు మంచి మాట్లాడడం, వాళ్ళందరినీ మన ఒక బంధువులాగా మనం బిహేవ్ చేస్తే డెఫినెట్గా చాలా బాగుంటుంది అనేది నా ఆలోచన.
చాలా సంతోషం వేణుగోపాల కృష్ణ గారు. ఒక వైద్యుడు రోగి పట్ల ఎలా ఉండాలి, అలాగే రోగి వైద్యుడితో ఎలా ఉండాలి, వాళ్ళిద్దరి మధ్య ఏ రకమైన సాన్నిహిత్యం ఉంటే ఆ వ్యాధుల్ని ఏ రకంగా అరికట్టవచ్చు అనేది చెప్పిండ్రు. ఈ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మరొకసారి నమస్కారం.
Thank you very much.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.